ఈ ప్రపంచంలో ఎంతో మందిని తీవ్రంగా వేధిస్తున్న సమస్య ఊబకాయం. జీవన విధానంలో వచ్చిన మార్పుల కారణంగా పెళ్లిలోపే యువతి యువకులంతా ఆంటీ అంకుల్స్లా తయారవుతున్నారు. బరువు తగ్గడానికి నానా పాట్లు పడుతున్నారు. తిండి మానేసి లేనిపోని రోగాలను కొని తెచ్చుకుంటున్నారు. అన్నం మానేసి చపాతీలు తినేవారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. గోధుమ రొట్టె తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని చాలా కాలంగా ప్రచారం ఉంది. శారీరక సమస్య ఏదైనా ఉందని చెప్పగానే చాలామంది గోధుమ రొట్టెలు తినండి, ఏం పర్లేదు, అంతా బాగానే ఉంటుంది అని చెప్పడం కూడా కామన్గా జరుగుతుంటుంది. రాత్రి వేళల్లో ఇవి తింటే ఇంకా మంచిదని చెప్పడం కూడా చాలామందికి అలవాటు. కానీ బియ్యంతో పోలిస్తే గోధుమలను డైజెస్ట్ చేసుకోవడంలో చాలా సమస్యలున్నాయని కొందరు వాదిస్తున్నారు. Celiac disease, wheat allergy, gluten sensitivity వంటి ఇబ్బందులకు గోధుమ రొట్టెలు కారణమవుతున్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. వీటి కారణంగా తలనొప్పి నుంచి విరోచనాల వరకు సమస్యలు వస్తాయని తెలుస్తుంది. ఒకవేళ గోధుమలు శరీరానికి సరిపడిన వాటిలో ఉండే జిగటగా ఉండే గ్లూటెన్, గ్లియాడిన్ అనే ప్రోటీన్లు పేగులకు అంటుకుని సరిగ్గా జీర్ణం కాకుండా అడ్డుపడుతుంటాయట. ఈ కారణంగా పేగులకు అందాల్సిన పోషకాలు కూడా సరిగ్గా అందక కొత్త సమస్యలు ఎదురవుతాయంట. పైగా గోధుమ రొట్టెలు తింటే షుగర్ అదుపులో ఉంటుందన్న ప్రచారం కూడా అంత నమ్మదగినది కాదని కొందరు చెప్తున్నారు. గోధుమలు తిన్న వెంటనే వాటిలోని చక్కెర రక్తంలోకి వెళ్లి లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుందని, బియ్యంతో పోలిస్తే గోధుమల్లో ఉండే చక్కెర శాతం అంత తేడా ఉండదని అంటున్నారు. పైగా ఇప్పుడు మార్కెట్లో లభిస్తున్న గోధుమ పిండి కూడా రిఫైన్డ్ విధానంలో తయారు చేసింది. ఇది కూడా అనారోగ్యానికి కారణమయ్యే వాటిలో ఒకటే. సో డాక్టర్ల సలహాలు తీసుకున్నాకే వాటిని రోజు ఆహారంగా తీసుకోవడం మంచిదట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.